యవన కాలం బట్టి గర్వించొద్దు, యవనుడని యవన కాలం వృధా చేయొద్దు. లేత వయసు నడిప్రాయము గతించింది, ఇక నీ హృదయంలో వ్యాకులం తీసేయమంటున్నాడు పదకొండు అధ్యాయం ఆఖరి వచనంలో. నడి వయసు లేత వయసు అయిపోయింది, ఇక నీకు ఇక నీ టైం అయిపోయింది, ఇక నువ్వు నీ హృదయంలో ఉన్న వ్యాకులం తీసేయి. ఎందుకంటే ఇక నీకు రానున్న దినాల్లో నీకు షేక్ వస్తుంది, షేక్ వస్తుంది అంటే ఇప్పుడు ఒక యొక్క ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన వాడికి ఆటోమేటిక్గానే అదే ఇంటికి కావాలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగిపోతారు, ఇసిరే వాళ్ళు కొద్ది మంది అగుట వలన పని సాలిస్తారు. అంటే పళ్ళు ఊడిపోతాయని చెప్తున్నాడు. ఇప్పుడు పళ్ళు ఇప్పుడు చంపికిచ్చారనుకోండి, కర్రకర్ర నవ్వుతారా? అది యవన కాలం ముందే అక్కడ వినపడుతుంది సౌండ్. అంటే ఇసిరే వాళ్ళు తక్కువైపోవటం అంటే పళ్ళు ఊడిపోతాయి. ఇంకా కిటికీల గుండా చూసేవాళ్ళు కనబడమంటే చూపు తగ్గిపోతుంది అని చెప్తున్నాడు. అందుకే స్వీట్స్లు వచ్చాయి, చూపు తగ్గిపోతుంది. వయసు అది యవన కాలంలో ఉన్నంత ఆ.